ప్రాయమైనటువంటి మూల పురుషుడు అద్వైత సిద్ధాంత సంస్థాపకులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారి యొక్క దివ్య ప్రబంధమైనటువంటి అద్వైత సిద్ధాంతమునకు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులుగా వ్యవహరింపబడుతూ సమస్త గృహో కృపా వినా న గురో కృపా వినా ఉపనిషత్తులో మంచి శ్లోకం. సహసిద్ధమైనటువంటి స్వేచ్ఛను ప్రతి ఒక్క జీవి కూడా అనుభవించాలి. దాన్ని కట్టడి చేసే అధికారం ఒకరికి లేదు. అలాగే వారి వారి యొక్క సంకల్పాలు కూడా శుద్ధమైనవిగా ఉండాలి. అంటే ఏ శుద్ధమైనవిగా ఉండాలి? అంతఃకరణ శుద్ధమైనవిగా ఉండాలి. అంతఃకరణ శుద్ధమైనటువంటి యొక్క సంకల్పాలు ఎలా ఉండాలి అంటే,
నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. యుక్తాహార విహారాయ వివిక్తస్తనవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి సిద్ధితా నమస్తస్యై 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 నమో నమః. ఈ స్థల అధిష్టాన దేవత అయినటువంటి మహాదేవి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ, మరి ఈ స్థల మనకి పీఠాధిపతులైనటువంటి పూర్ణానంద మాతాజీ వారికి, మరి అలాగే మన నవ అభినవ వివేకానంద స్వామి బిరుదాంకితులు శ్రీ వ్యాసాశ్రమ పరిపూర్ణానంద స్వామి వారి యొక్క ధైర్యాన్ని, వారి యొక్క గంభీరాన్ని, వారి యొక్క ఆ యొక్క ధైర్యానికి మెచ్చుకుని ఇది అభినవ వివేకానంద అని బిరుదు వారికి ఇచ్చారనమాట. అటువంటిగా అలాగే ఆ బిరుదు అయితే ఏ విధంగా ఇచ్చారో వారి యొక్క ధైర్య సాహసాలు కూడా అలాగే ఉంటాయి. రేపు ఈ ఆశ్రమం కూడా ఇంతంత ఒటడింత అన్నట్టుగా అభివృద్ధి కూడా అలా చేయగలే సమర్థులు వారు. అటువంటి కృష్ణ శరణానంద స్వామి వారికి నమస్కరిస్తూ, మరి సభాధ్యక్షులైనటువంటి శ్రీ స్వరూపానంద స్వామి వారికి, మరి స్కందదేవానంద స్వామి వారికి, సత్యానంద స్వామి వారికి, శ్రీ సాయిరాం స్వామి వారికి, మాతాజీలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మీ అందరిలో వెలుగొందుతున్నటువంటి ఆ దివ్య చైతన్యానికి నమస్కరిస్తూ, హరి ఓం. నారద మహర్షి ఒక చిన్న దృష్టాంతం చెప్పుకుందాం. వైకుంఠానికి వెళుతూ ఉంటారు కదా, అందరూ విన్న విషయమే కదా. నారాయణ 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 అనుకుంటూ నామస్మరణ చేసుకుంటూ వెళుతూ ఉంటారు ఆయన.
అట్లాగే ఆ విష్ణుమూర్తిని దర్శించుకుందామని వైకుంఠానికి బయలుదేరారు స్వామి. రోజు స్వామివారి దర్శనం అవుతుంది, అలాగే మళ్ళీ భక్తుల యొక్క దర్శనం చేసుకుంటారు, మళ్ళీ భూలోకానికి వస్తుంటారు, అట్లా దేశ సంచారం చేస్తూ ఉంటారు ఆయన. ఒక రోజున వైకుంఠానికి వెళ్ళారు విష్ణుమూర్తిని దర్శించుకుందామని. కానీ అక్కడ స్వామివారు లేరంట వైకుంఠంలో. లేకపోయేదానికి అప్పుడు లక్ష్మీ అమ్మవారిని అడిగారట, అమ్మ స్వామి.
మంది కూడా 60 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సమయాన్ని మనం వృధా చేశాం. మనం ఉన్నప్పుడే, ఈ శరీరం ఉన్నప్పుడే ఆ సన్నిధికి వెళ్ళి చేరుకోవాలి, అవునా కాదా? పోకన్మానదు దేహమే విధమునన్ రక్షించి పోషించినన్ రాకన్ మానవు హాని వృద్ధులు మహారణ్యంబులో దాగినన్ కాకన్ మానవు పూర్వజన్మకృతంబు కాగల్గునర్థంబులన్ లేకన్ మానవు ఎంత జాలి పడినన్ లేముల్ సిరుల్ రాఘవా. మీరు తాళం సర్దుకునేటప్పుడు నా ఉపన్యాసం అయిపోయింది. ఇప్పుడే అనుకున్నాం, శరీరం మాధ్యం కలు ధర్మ సాధనం. ఇక్కడ కూడా అదే అంటున్నాడు వశిష్ఠ మహర్షి రామచంద్రుడితో. పోకన్మానదు శరీరం, పోకన్మానదు దేహము, ఎలా పోషించినా రక్షించినా ఈ శరీరం అనేది ఆగదు. రాజా సత్యహరిశ్చంద్రుడి శరీరం ఉందా? ఉన్నదా? పరమాత్మకి పిపిలి పర్యంతం అంటారు. చీమ మొదలు బ్రహ్మ వరకు ఈ శరీరం అనేది ఉండే ఉండదు, నిలవదు. అయినప్పటికీ ఇన్ని లక్షల 84 లక్షల జీవరాశులు పరమాత్మ సృష్టించి దివ్యమైన, భవ్యమైన, ఉత్కృష్టమైన, పరమోత్తమైనటువంటి ఈ దేహాన్ని మనందరికీ పరమాత్మ ఇచ్చాడు అంటే నేను ఎవరును, who I am, నేను అంటే ఈ శరీరమా, నేను అంటే ఈ గృహమా, నేను అంటే ఈ ప్రకృతి, అసలు నేనెవరు అనేటువంటి విషయం తెలుసుకోవాలి. అవి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు అంటే అంతవరకు ప్రయాణం చేయవలసిన అవసరం మనకి రావట్లేదు. సమయానికి నిద్ర వస్తుంది, సమయానికి కాఫీ టీలు వస్తాయి, అల్పాహారాలు వస్తాయి, పలహారాలు వస్తాయి, మధ్యాహ్నం చక్కటి భోజనం వస్తుంది, రాత్రి భోజనం ఇస్తున్నారు. తిన్నామా, పడుకున్నామా, లేచామా, ఇరుగు పొరుగోడికి తిట్టామా, వాడికి ఏముందో చూసామా, వీడికే దగ్గర ఏముందో చూసామా, ఈ దానిలోనే కాలం చాలా ఆనందంగా గడిచిపోతుంది. అవునా? మరి పరమాత్మ యందు మనం నిలపటానికి కాలం ఏది? నేను మీ గురించి అనట్లే, ప్రపంచంలో ఉన్న వారందరి సంగతి నేను చెప్తున్నా. మీరందరూ ఏమి, మీరు భాగవతులు, భక్తులు, మీరు ముందే మోక్షం పొంది ఇక్కడ ఉన్నారు, మీరందరూ మోక్షులు. మరి ఈ శరీరం ఉన్నప్పుడే తెలుసుకోవాలంటే అనునిత్యము ఇప్పటికి ఏదేదో అయింది అయింది, అయిపోయింది ఏదో అయిపోయింది. శరీరానికి 60 ఏళ్ళు వచ్చాయా, 70 ఏళ్ళు వచ్చాయా, 40 వచ్చాయా వదిలేండి, ఏమి చేసామో విడిచిపెట్టండి. ఇకపై ఏం చేయాలని ఆలోచించాలి కదా. మాతా పూర్ణానంద వారికి పని పాటు లేక 1988లో ఈ అరణ్యంలో, ఈ కీకారణ్యంలో రాళ్ళు రప్పలు గుట్టలు ఉన్న దగ్గర ఆశ్రమం నిర్మాణం చేశారా? తన ఉద్యోగి, తన భర్త ఉద్యోగి, పూర్వాశ్రమంలో చక్కటి పిల్లలు, సంసారం చక్కగా పండించారు. కానీ మానవ జన్మ సార్థకత చేసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కొందరికి కారణ జన్మలకు ఉంటాయి. అటువంటి కారణ జన్మ మాతాజీ వారికి. ఈ కర్నూలులో రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం అనేవారు, కొట్టుకోవడము, చంపుకోవడము, గిల్లుకోవడము, గిచ్చుకోవటం. అలాంటి ప్రాంతంలో ఒక దివ్యమైనటువంటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ కొట్టుకోవాలి, తిట్టుకోవడాలు ఇవన్నీ అశాశ్వతమైంది. శాశ్వతమైనటువంటిది ఒకటి ఉంది, పరమాత్మ, భగవంతుడు, దేవుడు, అమ్మ అని ఒకటి ఉంది. దాన్ని మనం చేరాలి అంటే ఎటువంటి మార్గంలో ప్రయాణం చేయాలి అన్నటువంటి సత్సంకల్పం కారణ జన్మరాలు కనుక ఆనాడు సూచించి ఈ దివ్యమైన ఆశ్రమాన్ని స్థాపించి ఇంతమంది ఇన్ని గ్రామాల్లో వందలాది 150 200 గ్రామాల్లో ధర్మ ప్రచారం, జ్ఞాన ప్రచారం, విజ్ఞాన ప్రచారం చేశారు. కారణం ఏమిటంటే తన కొరకు కాదు. ఎవరైతే లోక కళ్యాణం కోసం, శిష్య ఉద్ధరణ, భక్త ఉద్ధరణ కోసం చేస్తారో వారే మహాత్ములు. అందరూ అవుతారా? అందరూ మహాత్ములు కారా? ఇక్కడ ఉన్న వారందరూ మహాత్ములే. నేను మహాత్ముణ్ణి అన్నటువంటి మాట మర్చిపోతున్నాం.
అచలంలో అంటారు కదా, ఎరుక లేదని, నేను సాక్షాత్తు ఆత్మస్వరూపుడిని అన్నటువంటి ఎరుక లేకపోవటం. ఎందుకు అంటే అనిత్యమైనటువంటి వస్తుజాలముతో, అనిత్యమైనటువంటి పదార్థాలతో నిత్యమైన ఆనందమని అనిత్యమైన ఆనందాన్ని పొందుతున్నాం. అనిత్యమైన ఆనందాన్ని నిత్యముగా భావిస్తూ జీవిస్తున్నాం. ఇది మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. అందుకే ఇక్కడ ఈ శరీరము నిలవదు రామచంద్ర, ఈ శరీరం ఉన్నప్పుడే సమస్త విశ్వమంతా కూడా ఉన్నది నీ ఒక్కడవే, ఈ సమస్తమంతా కూడా రామరాజ్యం కావాలి. వ్యామోహం ఉండకూడదు, మోహం ఉండకూడదు, అది ఉండకూడదు. కానీ వేదాంతంలో ప్రయాణం చేసినటువంటి మహాత్ములు కూడా నేను, నాది, నేను చదివాను, నేను కట్టించాను, ఇది నాది అంటే వారు ఎంతవరకు జ్ఞానము వారికి అలవడిందో మనం అర్థం చేసుకోవాలి. నాదనేది ఏముంది? ఏమీ లేదు. పరమాత్మ సంకల్పం వలన, పూర్వజన్మ సుకృతం వలన ఈ దివ్యమైనటువంటి జన్మ వచ్చింది. ఈ జన్మకు తగ్గట్టు మనం కార్యాచరణ అనేది చేసుకుంటూ సార్థకత చేసుకోవాల్సిన అవసరం మనకి ఉందా లేదా? కాబట్టి రేపు మేము నేర్చుకుంటాము, ఇంకా మాకు వయసు ఉంది, మా పిల్లలకి ఇక్కడ తీసుకురాము, వాళ్ళకి ఇంకా లైఫ్ ఉంది అంటే ధ్రువుడు 6 సంవత్సరాలు శ్రీ మహావిష్ణుమూర్తిని దర్శనం చేసుకున్నాడు. శబరిమాత 80 ఏళ్ళు 90 ఏళ్ళు చేసుకున్నాడు. వారి వారి ప్రారంభ కర్మ అనుసారంగా ఉంటుంది. రేపు మనకి రేపు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో రామ రామ.
ఓం శుచీపురంధరాభ్యా నమః. ఓం అరుంధతి వశిష్టాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. గురు పరంపరాదిష్టదేవతాభ్యో నమః. పరమగురువే నమః. పరంపరగురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అజ్ఞానాంతిమిరాంధస్య జ్ఞానాంజనశిలా.